నమస్తే అండి, నా పేరు ఈశ్వర్. మన ఒంగోలులో ఉన్న Maruti Suzuki NEXA car షోరూంలో ఎగ్జిక్యూటివ్గా అయితే వర్క్ చేస్తున్నాను. మీరు ఏదైనా Maruti Suzuki NEXA సంబంధించిన కార్ తీసుకునే ప్లానింగ్ ఉన్నట్లయితే నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఆఫర్లు ఈ వీడియోలో చెప్తాను, పూర్తి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. దీంతోపాటు ఈ వీడియో కామెంట్ బాక్స్లో అయితే కనుక Ignis, Baleno, Fronx, Grand Vitara, X L six, Ciaz, Jimny, Invicto అన్ని వెహికల్ల ఆన్ రోడ్ ప్రైస్ సంబంధించిన వీడియోలు లింక్స్ అయితే పోస్ట్ చేస్తాను, వాటిని కూడా ఒకసారి చూడండి. ప్రస్తుతానికి డిసెంబర్ నెల ఆఫర్లు చూసుకున్నట్లయితే ignis సిగ్మా వెహికల్ మీద అయితే కనుక యాభై వేల ఆఫర్ అయితే ఉంది. మాన్యువల్ డెల్టా, జెటా, ఆల్ఫా అన్ని ignis వెహికల్ మీద కూడా ముప్పై వేల ఆఫర్ ఉంది. ఏజిఎస్ గేర్ సిస్టమ్ ఉన్న వెహికల్ మీద అయితే కనుక ముప్పై ఐదు వేల ఆఫర్ అయితే ఉంది. తర్వాత వెహికల్ వచ్చేసి baleno వెహికల్. అన్ని baleno మాన్యువల్ వెహికల్ మీద సిఎన్జి కానీ పెట్రోల్ కానీ ఇరవై ఐదు వేలు అయితే ఆఫర్ ఉంది. ఏజిఎస్ గేర్ సిస్టమ్ ఉన్న baleno వెహికల్ మీద అయితే ముప్పై వేల ఆఫర్ అయితే ఉంది. Fronx one point two litre engine manual vehicle మీద అయితే పదిహేను వేల ఆఫర్ ఉంది. One point two litre automatic vehicle మీద అయితే ఇరవై వేలు అయితే ఆఫర్ ఉంది. Turbo one litre engine vehicle మీద అయితే యాభై ఐదు వేల ఆఫర్ అయితే ఉంది. ఈ యాభై ఐదు వేల ఆఫర్ అనేది వచ్చేసి మాన్యువల్ కానీ ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ కానీ అన్నిటికి కూడా ఇదే సేమ్ అయితే వర్తిస్తుంది. fronx సిఎన్జి వెహికల్ మీద అయితే ఆఫర్ అయితే ఏమీ లేదు. తర్వాత వెహికల్ వచ్చేసి Grand Vitara. Grand Vitara Sigma vehicle మీద యాభై వేలు అయితే ఆఫర్ ఉంది. డెల్టా వెహికల్ మీద నలభై వేలు ఆఫర్ ఉంది. జెటా అండ్ ఆల్ఫా వెహికల్ మీద అరవై వేల ఆఫర్ అయితే ఉంది. Alpha four wheel drive vehicle అయితే కనుక ఒక లక్ష నలభై ఐదు వేల ఆఫర్ ఉంది. డెల్టా ప్లస్ స్ట్రాంగ్ హైబ్రిడ్ మీద అయితే ఒక లక్ష నలభై ఆరు వేల ఆఫర్ అయితే ఉంది. Zeta plus strong hybrid vehicle మీద అయితే ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఐదు వందలు అయితే ఆఫర్ ఉంది. Zeta plus optional strong hybrid vehicle మీద అయితే కనుక ఒక లక్ష ఎనభై వేలు అయితే ఆఫర్ ఉంది. Alpha plus strong hybrid vehicle మీద ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఆఫర్ ఉంది. ఇందులో Alpha plus strong hybrid optional vehicle మీద అయితే కనుక ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందలు అయితే ఆఫర్ ఉంది. Grand Vitara, Delta and Zeta C N G vehicle మీద ముప్పై ఐదు వేల ఆఫర్ అయితే ఉంది. తర్వాత వెహికల్ వచ్చేసి xl-six. ఇందులో అన్ని వేరియంట్ల మీద కూడా ఇరవై ఐదు వేలు అయితే ఆఫర్ ఉంది. jimny అన్ని వేరియంట్ల మీద లక్ష రూపాయల దాకా అయితే ఆఫర్ ఉంది. invicto జెటా ప్లస్ మీద అయితే కనుక రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆఫర్ ఉంది. invicto ఆల్ఫా ప్లస్ మీద అయితే కనుక రెండు లక్షల తొంభై ఏడు వేల దాకా ఆఫర్ అయితే ఉంది. ciaz మీద అన్ని వేరియంట్లకు కూడా ఒక లక్ష రూపాయల దాకా అయితే ఆఫర్ ఉంది. ఈ offers ఫైనల్ offers అయితే కాదు, ఇంకా ఏదైనా అవకాశం ఉంటే కూడా మాట్లాడి చేపిస్తాను. వెహికల్ తీసుకునే ప్లానింగ్ ఉన్న కస్టమర్స్ నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్ని వెహికల్ ప్రైజెస్ ఎలా ఉన్నాయనేది ఈ వీడియో యొక్క కామెంట్ బాక్స్లో అయితే పెడతాను, వాటిని కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్.